Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఒక DA ప్రకటన మరియు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ అండి. AndhraPradesh ప్రభుత్వ ఆర్థిక పరిస్థితుల్లో సంక్షోభంలో ఉన్నప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి 25,000 కోట్ల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని అయితే డిమాండ్ చేస్తోంది ఉద్యోగ సంఘం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ ఈ అంశంపై స్పష్టమైన ప్రకటన చేశారు. పెండింగ్ బకాయిలు ఉద్యోగులపై తీవ్ర ప్రభావం. 3 డిఎన్ఎస్ అలవెన్స్లు DA పెండింగ్లో ఉన్నాయి, ప్రకటించాల్సినవండి. అవేంటంటే 2024 జనవరి, జూలై, 2025 జనవరికి సంబంధించి. ఇకపోతే పెన్షన్లు, ఇతర అనుబంధ సౌకర్యాల బిల్లులు కూడా ఇంకా చెల్లించలేదు. ప్రతి నెల ఉద్యోగుల వేతనాల కోసం 6,500 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా అవసరమవుతాయి. ఉద్యోగుల రుణభారం పెరుగుతుండటంతో DA లేటుగా రావటం వారికి తీవ్ర సమస్యగా అయితే మారింది. ఇక కేఆర్ సూర్యనారాయణ గారు మాట్లాడుతూ ఉద్యోగుల నిరీక్షణకు ఇది ఒక స్వస్తి చెప్పాల్సిన సమయం వచ్చిందని, అవసరమైన డబ్బులను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వానికి ఉద్యోగుల డిమాండ్లు: పెండింగ్ డిఎన్ఎస్ అలవెన్స్లో కనీసం ఒకదాన్ని తక్షణమే ప్రకటించాలి. ఉద్యోగుల వేతన చెల్లింపుల కోసం చట్టబద్ధత తీసుకొని రావాలి. ప్రతి నెల 1వ తేదీన వేతన చెల్లింపు నిర్ధారణకు స్పష్టమైన మార్గదర్శకాలు రూపొందించాలి. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక ట్రిబ్యునల్ అదాలత్ ఏర్పాటు చేయాలి అని అయితే కోరటం జరిగింది. సో ఈ మేరకు కాకినాడలో ఉద్యోగ సంఘాల కీలక సమావేశంలో అయితే ఈ మేరకు తీసుకోవడం జరిగింది నిర్ణయము. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్ గారు, జిల్లా అధ్యక్షుడు జగన్నాథన్, ఇతర ఉద్యోగ సంఘాల ప్రతినిధులు అయితే ఈ సమావేశానికి అయితే హాజరు అయ్యారనమాట. ఉద్యోగుల సమస్యలు, వేతన భద్రత, పెండింగ్ బిల్లుల చెల్లింపులు, DA ప్రకటనపై ప్రధానంగా అయితే ఇక్కడ చర్చించబడింది. ఈ సమావేశంలో పలు కీలక తీర్మానాలు అయితే ఆమోదించబడ్డాయి. ఉద్యోగుల ఆందోళన ఇక పోరాటమే అంటున్నారు. ఉద్యోగులకు 3 DAలలో కనీసం ఒకదాన్నైనా తక్షణమే ప్రకటించకపోతే ఉద్యోగ సంఘాలు తగిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని అయితే కేఆర్ సూర్యనారాయణ గారు హెచ్చరించారు. ఉద్యోగులు ప్రభుత్వానికి నిరసన తెలిపేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా సంకేతాలు కూడా అందుతున్నాయి. సమ్మె మార్గాన్ని ఎంచుకునే అవకాశాన్ని కూడా ఉద్యోగ సంఘాలు పరిశీలిస్తున్నాయి. ఏపీ ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అంటే, రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఆర్థిక సంక్షోభంలో అయితే ఉంది. ఈ మాట వాస్తవం. సో రాబోయే బడ్జెట్లో ఈ సమస్యల పరిష్కారానికి నిధులు కేటాయించే అవకాశం అయితే రాబోయే బడ్జెట్లలో ఉండే అవకాశం ఉంది.
ప్రస్తుతానికి తక్కువే ఉన్నట్టు తెలుస్తుందండి. సో ఉద్యోగుల వేతన భద్రత కోసం రాష్ట్ర ప్రభుత్వానికి తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చివరగా ఉద్యోగుల బకాయిలు చెల్లించకపోతే ప్రభుత్వానికి కష్టకాలం తప్పదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రభుత్వం త్వరగా స్పందిస్తే ఉద్యోగ సంఘాలు మరో దశకు వెళ్ళే అవకాశం అయితే ఉండదు, అవసరం ఉండదు. రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో అనేది సర్వత్రా వేచి చూడాల్సిన అంశము. సో దీనిపై మీ అభిప్రాయం ఏమిటి? ఈ సమస్య త్వరగా పరిష్కరించబడుతుందా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.